పోయినసారి ఇదే దివాళీ పండుగ అంటే నేటికి సరిగ్గా సంవత్సరం అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దీపావళికి బాంబులు వెళ్తాయని ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అది మీ అందరికీ తెలిసిన విషయమే, అందరం చూసాం. అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ట్రోలింగ్ సోషల్ మాధ్యమాలలో పూర్తి స్థాయిలో కూడా ట్రెండింగ్లోకి వచ్చింది, వైరల్గా మారిపోయిన పరిస్థితి కనబడింది. ఆ దివాళీ పోయింది, ఇప్పుడు రెండో దివాళీ కూడా పోతున్నాయి. కానీ బాంబులు మాత్రం టపాసులు వేరలే, ఎక్కడి కక్కడ కూడా గప్చుప్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది అనే అంశం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా లేవనెత్తింది. నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే KTRకు సంబంధించి పూర్తిగా కూడా ఒక సంచలనమైన స్టేట్మెంటే ఇచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే దివాళీకి సంబంధించి ఏమైపోయింది, ఈ దివాళీకి సంబంధించి బాంబులు ఎందుకు పేల్తలేవు అనే అంశానికి సంబంధించి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో ఒకసారి చూద్దాం. ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్. సీఎం ఆ సోదరుల సెటిల్మెంట్లు చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అన్నదమ్ములు తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి రాష్ట్రంలో భూములను కబ్జా చేస్తున్నారు. వారికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి సహకరిస్తున్నారు. దక్కన్ సిమెంట్ విషయంలో గన్ను బెదిరింపులకు పాల్పడిన వ్యవహారంలో అసలు గన్ ఇచ్చిందే రేవంత్ రెడ్డి. ఆ గన్ రోహిన్ రెడ్డి తెచ్చి దక్కన్ వాళ్లను డబ్బుల కోసం బెదిరించిండు. సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మంత్రి పొంగులేటి మాపై పగబట్టి కక్ష సాధిస్తున్నారు అంటూ ప్రధానమైన అంశం తెర మీదకి వస్తున్నది. అయితే దీంట్లో రెండు మూడు అంశాలు ఉన్నాయి, ఒక అంశం లేకపోలేదు. ఒకటి ఏంటి అంటే ఇక్కడ కనబడుతున్న వ్యక్తి కనబడుతున్న సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. ఈ వేం నరేందర్ రెడ్డి వరంగల్కు సంబంధించి ఇప్పుడు కొండా సురేఖ నియోజకవర్గానికి సంబంధించి తూర్పు నియోజకవర్గంలో పోటీకి అంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో పూర్తి స్థాయిలో పోటీ చేయడానికి ఈయన సిద్ధపడ్డాడు. వేం నరేందర్ రెడ్డికి సంబంధించి వచ్చే ఎన్నికలలో పోటీ చేయడానికి సిద్ధపడ్డాడు వేం నరేందర్ రెడ్డి. దానికోసం వీళ్ళను పూర్తి స్థాయిలో రాజకీయ సమాధి చేయడం, లేదా రాజకీయ అస్థిరపరచడం, లేదా రాజకీయంగా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళను ఎక్కడికక్కడ సాగనంపే ప్రయత్నం జరుగుతున్నది అనే ఒక ఆరోపణ కూడా వినబడుతున్నది. అయితే దాంట్లో భాగంగానే ఈ యొక్క అంశం తెర మీదకి వచ్చిందనేది మొదటి అంశం. ఇక రెండో అంశం ఏంది అంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కొండా సురేఖకు మధ్య పంచాయతీ ఎక్కడొచ్చింది? దేవాదాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్న కొండా సురేఖ మేడారానికి సంబంధించి రెండేళ్ల సారి రెండేళ్లకు ఒకసారి వచ్చే సమ్మక్క సారలమ్మ పండుగ సందర్భంగా అక్కడ పూర్తి స్థాయిలో రోడ్లు వేయడం కానీ లేదా ఇతరత్ర ఇతరత్ర టెండర్లు ఉంటాయి కావచ్చు. దాదాపుగా డెబ్బై కోట్లకు సంబంధించిన టెండర్ల విషయంలో దేవాదాయ శాఖకు సంబంధించి కొండా సురేఖ సారథ్యంలోనే జరగాలి. కానీ కొండా సురేఖకే తెలియకుండా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన అనుచరులకు ఇప్పించుకోవడం లేదా ఆ టెండర్లలో తన వాళ్ళని దక్కించుకునే ప్రయత్నం చేసిండు కాబట్టి ఇక్కడ మొదటి రెండో పంచాయతీ మొదలైంది. సో ఈ టెండర్ల విషయంలో అంటే పంపకాల విషయంలో తేడాలు వచ్చింది అనేది మరో అంశం. ఇక మూడో విషయం ఏంటంటే ఈ గన్ను పంచాయతీ. ఏది సీఎం రేవంత్ రెడ్డి అన్నదమ్ములు తిరుపతి రెడ్డి, కొండల రెడ్డి రాష్ట్రంలో భూములను కబ్జా చేస్తున్నారు. ఈ భూములను కబ్జా చేయడానికి ఒకసారి మనం ఆలోచిద్దాం. అది కొండల రెడ్డా, తిరుపతి రెడ్డా, రేవంత్ రెడ్డా, రోహిన్ రెడ్డా, వేం నరేందర్ రెడ్డా, లేదా ఇంకెవరైనా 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 కావచ్చు. వీళ్ళందరూ కూడా భూములను కబ్జా చేస్తున్నారు. మరి రైటే, ఓకే, అంతా మంచే జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఏమన్నా గడ్డి వీక్తున్నదా? ఒకసారి ఆలోచించండి. కేంద్రంలో అధికారంలో ఎవరున్నారు? భారతీయ జనతా పార్టీ ఉన్నది. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు మరి రాష్ట్రంలో ఉన్న నేతలు ఏం చేస్తున్నట్టు? మరి వీళ్ళ మీద సాక్ష్యాధారాలతోని పూర్తి స్థాయిలో కూడా కంప్లైంట్ చేయాల్సిన బాధ్యత లేదా? ఈ రాష్ట్రంలో భూములను కబ్జా చేస్తున్నారు, భూములను దోపిడీ చేస్తున్నారు, ఎక్కడికక్కడ ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాకు గురవుతున్నాయనే ఎపిసోడ్ అయితే తెర మీదకి వచ్చింది కదా. మరి ఆ విషయంలో ఎందుకు పూర్తి స్థాయిలో కూడా కంప్లైంట్ చేయట్లేదు? దాని గురించి పంచాయతీ లేదు. ఇక నాలుగో అంశం ఏంటంటే గన్ను పంచాయతీ. ఈ గన్ను పంచాయతీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. సరే, ఓకే, ఇక్కడ ఏం జరిగింది అసలు? ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి హుజూర్ నగర్ నియోజకవర్గానికి సంబంధించి ఈ దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దానికి సంబంధించి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి సారథ్యంలో వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న దక్కన్ సిమెంట్ కంపెనీకి సంబంధించి దాన్ని అక్కడ వాళ్ళను పిలిపించేసి మామూలు వసూలు చేయడమా లేదా ఇతరత్ర ఇతరత్ర ఏదన్నా అనుకోరి, ఆ విషయంలో పూర్తి స్థాయిలలో వాళ్ళని గన్ను పెట్టి రోహిన్ రెడ్డి, దాంతోపాటు కొండా సురేఖకు సంబంధించిన మాజీ ఓఎస్టీ సుమంత్కు సంబంధించి వచ్చేసి బెదిరిచిల్లు, ఆ పైసల విషయాలలో పంపకాలలో తేడా వచ్చింది అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది. మరి ఈ గన్ను పెట్టిన విషయాన్ని పక్కన పెడితే ఈ కంప్లైంట్ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కంప్లైంట్ చేసిండ్రు. ఆ కంప్లైంట్ను తీసుకున్న తర్వాత ఈ కొండా సురేఖకు సంబంధించిన మాజీ ఓఎస్డీ సుమంత్ ఎవరైతే ఉన్నారో ఆయనని ఇప్పటి వరకు ఎందుకు అరెస్టు చేయలేదు? దీనికి సమాధానం లేదు. అరెస్టుకు సంబంధించి కనీసం ఈ అరెస్టుకు సంబంధించిన సమాధానం ఇప్పటి వరకు లేదు. ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన ఆచూకీ ఏంది, ఆయన కథ ఏంది, ఎందుకు అరెస్టు చేయలేకపోయారు అంటే ఈ తెలంగాణలో భారత రాజ్యాంగం అనేది కేవలం బడుగు బలహీన వర్గాలకు మాత్రమే అమల్లో ఉన్న తప్ప ధనికులకు లేదా రాజకీయ వ్యవస్థ అండదండలు ఉన్న వాళ్లకు లేదు అనే అంశం తెర మీదకి వస్తున్నది అనేది మరో అంశం. సో మొత్తానికి ఇక్కడ బెదిరింపులకు పాల్పడిర్రు అనే ఎపిసోడ్ని చూస్తా అంటే ఆ బెదిరింపులకు పాల్పడిన వ్యక్తిని అరెస్టు చేయలేదు. దాని విషయానికి సంబంధించి ఇప్పటికీ కూడా ఈ పోలీస్ వ్యవస్థ ఎవ్వరు కూడా రాష్ట్ర స్థాయి డీజీపీ కానీ ఎస్పీలు కానీ ఎవరు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆ విషయంలో ఏం జరిగింది అనేది కూడా క్లారిటీ ఇవ్వలేదు. అంటే ఓవరాల్గా ఏం జరుగుతున్నది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ తెలంగాణలో ఉన్న జాతీయ పార్టీలు రెండు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ కానీ దాంతో పాటుగా బీజేపీ పార్టీ కానీ ఈ రెండు పార్టీలు పంపకాలు మంచిగా జరుపుకుంటున్నాయి. ఎవరి ఎవరి వాటాలు వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. వాటాలలో ఎక్కడైతే వాటాలు పంచుకోవడంలో తేడా వస్తుందో అక్కడే పంచాయతీ మొదలవుతున్నది అనేది ప్రధానమైన అంశం. సో మొత్తానికి సెటిల్మెంట్లు only C M Revanth Reddy, C M సోదరులే కాదు, తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరూ నేతలు కలిసి పంచుకుంటారు. ఎవరి వాటాలు వాళ్ళకి వెళ్తున్నాయి కాబట్టి ఇప్పటి వరకు ఈ విషయంలో ఎక్కడ కూడా క్లారిటీ లేదు. దాంతోపాటుగా ఇంకొక విషయం ఏంటంటే దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన పోలీసు వ్యవస్థ కూడా ఇప్పటికీ కూడా సైలెంట్గా ఉందంటే మౌనమే అంగీకార సూచిక అంటారు కదా, మరి అంగీకరించినట్ట ఏంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పారిశ్రామికవేత్తలకు సుమంత్ గన్ను గురిపెట్టిన ఉదంతంపై అంతా సైలెంట్. నేను చెప్పిన కదా ఏముంటుంది, ఏముండదండి. ఇందులో ఒక ఏడెనిమిది పాయింట్లు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా అడిగిర్రు. ఇదే అంశాలను మనం అడిగినాం. వ్యాపారవేత్త తలపై మంత్రి సురేఖ ఓఎస్డి సుమంత్ గన్ను గురిపెట్టిన ఘటన ఏమైంది? ఇది ఎవరు చెప్పాలి? రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ చెప్పాలి, రాష్ట్రానికి సంబంధించిన ఆ జిల్లాకు సంబంధించిన ఎస్పీలు దీని మీద క్లారిటీ ఇవ్వాలి. దీని మీద ఇప్పటి వరకు క్లారిటీ లేదు. ఇక ముఖ్యనేత ఇంటి వెనక ఉన్న ఇంట్లోనే ఇదంతా జరిగితే కనీసం కేసు ఎందుకు నమోదు చేయలేదు? ముఖ్యనేత అంటే ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఇంటి వెనకనే, ఆ పక్కనే రోహిన్ రెడ్డి ఇల్లు ఉంటుంది, అక్కడనే జరిగింది ఈ ఉదంతం అనేది మరో అంశం. మూడు రోజులు గడుస్తున్నా నిందితుల్ని ఎందుకు అరెస్టు చేయలేదు? ఎట్లా అరెస్టు చేస్తారండి? అరెస్టు చేయడానికి పోలీసులు వెళ్తే టాస్క్ ఫోర్స్ పోలీసులను ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. అడ్డుకోవడంతో పాటు రాష్ట్రానికి సంబంధించిన దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖని ఏకంగా కారులో ఎక్కించుకపోతూ ఉంటే ఏమీ చేయలేని ఒక ఏంది అంటే అక్కడ వేచి చూసే దూరంలో ఉన్నారు. ఎందుకంటే గన్మెన్లు కూడా ప్రభుత్వానికి ఇచ్చిన వ్యక్తిగత గన్మెన్లు వాళ్ళు కూడా తీసుకురావచ్చు, కానీ వాళ్ళకు అధికారం లేకపోవచ్చు, వాళ్ళు అక్కడ పూర్తి స్థాయిలో అరెస్టు చేసే అవకాశం ఉంటుంది కదా, కానీ చేయలేదు. ఇక దానితో పాటుగా స్వయంగా మంత్రి కొండ సురేఖ బిడ్డే ఈ విషయాన్ని చెప్పినా పోలీసులు ఎందుకు స్పందించడం లేదు? ఇప్పటి వరకు గన్ను ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? దానికి లైసెన్స్ ఉందా లేదా? అసలు ఈ గన్ను ఎక్కడి నుంచి వచ్చింది? గన్ను ఎవరిచ్చిల్లు? ఈ గన్ను ఎందుకు ఇచ్చిల్లు? ఆ సీసీ ఫుటేజ్ ఎందుకు బయటికి తీస్తలేరు? పంపకాలలో తేడా. ఎందుకంటే ఇవాళ రేపు ఏం జరిగిపోయింది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొత్తం ఉన్న కాడి అందిన కాడికి దోచుకో దాచుకో, బకాసురులు అంటారు చూడు, భూ బకాసురులు, అంతకంటే భయంకరమైన వాళ్ళు వీళ్ళు. అందరూ తేలుకుట్టిన దొంగల్లా ఎందుకు మౌనంగా ఉంటున్నారు? మొట్టమొదటిసారిగా ముఖ్యనేత వెనకడుగు వేశారా? మంత్రి కొండ సురేఖ ఎందుకు మనసు మార్చుకున్నట్లు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి సమాధానం రాదు. రెండు రోజుల పాటు తీవ్ర సంచలనం సృష్టించిన మంత్రి కొండ సురేఖ ఓఎస్డీ అరెస్టు యత్నం ఎపిసోడ్ ఒక్కసారిగా చల్లబడింది. ఇటు సీనియర్ మంత్రి ఓఎస్డీ వ్యవహారాలపై అనుమానంతో పోలీసులను పంపిన ముఖ్యనేత ఉన్నట్టుండి మౌనం మౌనవ్రతం పట్టారు. అటు ముఖ్యనేత మంత్రులపై తీవ్రాతి తీవ్రమైన ఆరోపణలు చేసిన మంత్రి కుమార్తె ఇప్పుడు చడీ చప్పుడు లేదు. సో బీసీలను రెడ్లను తొక్కేస్తున్నారంటూ తన కూతురు సుస్మిత ఆరోపించిన మరునాడే తమ నాయకుడే రెడ్డి అయినా బీసీల కోసం మద్దతిస్తున్నారంటూ మంత్రి కొండ సురేఖ ప్రశంసలు కురిపించారు. మరి ఉన్నట్టుంటి ప్లేటు ఫిరాయించడం వెనుక మతలబ్ ఏంటి అంటే ఎవరి వాటాల వాళ్ళకి అందినాయి కాబట్టి ఎవరు ఏమీ చేయలేని పరిస్థితులలో ఉన్నారు. వాటాలు అందిన తర్వాత ఏముంటుంది, ఎక్కడిదక్కడ సెటిల్మెంట్ అయిపోయింది. సెటిల్మెంట్ అయిపోయిన తర్వాత సపరేట్ ఉన్నది. ఇక రేపు భవిష్యత్తులోని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ పోలీస్ వ్యవస్థలో కనుక ఎవరినైనా అరెస్ట్ చేయడానికి వచ్చినా, ఎవరి మీద ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్లు నమోదు చేయడానికి వచ్చినా ఫస్ట్ ఈ కేసు గురించి అడుగురు. అయ్యా బాబు, నీ ఒంటి మీద యూనిఫామ్ ఉంటే పూర్తి స్థాయిలో మమ్మల్ని అరెస్టు చేసినా లేదా ఏదైనా కేసుల విషయంలో ఎవరైనా ఇబ్బంది పెడితే సోషల్ మీడియా కానీ లేదా ఎవరైనా సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైనా కానీ ఈ కేసుకు సంబంధించి ఏమైందని అడుగురి. ఎందుకంటే ఆ రోజు పూర్తి స్థాయిలో పోలీసులంతా పోయి ఆడ మఫ్తీలో ఉన్నది అదంతా అబద్ధమేనా? ఆ రోజు మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీడియా మొత్తం కోడై కూసింది, మరి అది నిజమా కాదా అనేది కూడా ఒక క్లారిటీ ఇవ్వమని చెప్పారు. అప్పటిదాకా కూడా ఎవరు పూర్తి స్థాయిలో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక చూడు, నలుగురితో షాడో సీఎంఓ, ముఖ్య నేత కనుసన్నలలో ప్రత్యేక బృందం, శాఖలను పంచుకొని మరీ వసూళ్ల దందా. బంజారాహిల్స్ షాడో సీఎంఓ ఆఫీస్, అక్కడి నుంచే దందాలు, సెటిల్మెంట్లు. రోడ్ నెంబర్ పద్నాలుగు ఐఏఎస్లో ఐపీఎస్లో క్యూ, గుమాస్తాలుగా మారిన దందాలకు సాయం. కాంగ్రెస్ అవినీతిలో సుమంతి ఇస్కరవ్య, నలుగురిపై విచారణకు భారీగా డిమాండ్లు. సుమంత్ వివాదంలో రోహిన్ రెడ్డిపై ఆరోపణలు, ఆయనపై విచారణ ఎందుకు లేదన్నట్టుగా ప్రశ్న అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. మీకు ఇక్కడ కనబడుతున్నది జస్ట్ ఆవగింజంత, మన భాషలో తెలంగాణలో భాషలో చెప్పాలంటే జస్ట్ గీ ఆవగింజంత. కానీ ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ ఏందో తెలుసా? ఈ అవినీతి మరకలు పూర్తి స్థాయిలో కూడా మీరు చూస్తే మామూలుగా ఉండదు, అది మామూలుగా ఉండదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరూ చూడండి, ఈ తెలంగాణలో మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత, ఆ మంత్రులందరూ కూడా మంత్రి పదవులు స్వీకరించిన తర్వాత, ఓ పక్కన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా గెలిచిన తర్వాత కేవలం ఇరవై రెండు నెలల కాలంలో అద్భుతమైన బంగ్లాలు, అద్భుతమైన విల్లాలు, అద్భుతమైన కార్లు ఎక్కడి నుండి వచ్చినాయి? ఏ కాయ కష్టం చేసిండు? ఏ రోడ్డు పని వేయండు? ఎక్కడ గుమాస్తాగా పనిచేసిండు? ఈరోజు వేల కోట్లు, వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయి? ఐఏఎస్ ఆఫీసర్లు ఆరు వందల కోట్ల క్లబ్లో ఎట్లా చేరిరండి? ఒకసారి ఆలోచించండి. ఆరు వందల కోట్ల రూపాయల క్లబ్లో ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థ చేరింది అంటే అవినీతి ఏ స్థాయిలో ఉందో ఆలోచించండి. మీకు ఇక్కడ కనబడుతున్నది కేవలం కొండ సురేఖకు సంబంధించిన ఎవరైతే మాజీ ఓఎస్డి మాత్రమే కనబడుతున్నారు, ఆయన కేవలం ఆవగింజ అంతే. మరి ఈ స్థాయిలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళు ఏ స్థాయిలో అవినీతి చేస్తున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈ వివాదం ఇంతటితో కాదు, భారీ సెటిల్మెంట్లు జరుగుతున్నాయి ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మంత్రుల పిఏలను, దాంతోపాటు ఓఎస్డీలను, ఈ సెటిల్మెంట్లు చేసే బ్యాచ్ల మీద నిఘా పెడితే వేల కోట్ల రూపాయలు వస్తాయి. ఒక రాష్ట్రానికి కావాల్సిన బడ్జెట్ మొత్తం వీళ్ళ దగ్గర నుంచి వెళ్తుంది. అంత అవినీతి మరకలు. కానీ ఏం చేయలేము, ఎందుకంటే మన ముఖ్యమంత్రి ఆర్ఎస్ఎస్ వాది, ఎందుకంటే అటు మరోవైపు పూర్తి స్థాయిలో కూడా బీజేపీకి దగ్గర ఉంటాడు. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా నెల నెల పార్టీలకు సంబంధించి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఫండింగ్ కావాలి, అంత పంపిస్తాడు కాబట్టి ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్ అన్నట్టుగా సైలెంట్గా ఉంటారు, ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ప్రజా సమస్యలు ఉన్నా, ప్రజలు అవస్థ పడుతున్నా, ప్రజలు కన్నీళ్లు పెడుతున్నా, ప్రజలు బాధపడుతున్నా, ప్రజలు ఆర్తనాదాలు చేస్తున్నా, ఇవన్నీ మనం పట్టించుకోం. ఎందుకంటే చూసి చూడనట్టు వదిలేస్తారు తప్ప నిజానికి ఇంత జరుగుతూ ఉంటే కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితులలో కనబడుతుంది. ఇక దీంతో పాటు.